మనం ఎప్పుడైనా ఫ్లైట్ జర్నీ చేసేటప్పుడు first of all documents ready చేసుకోవాలి. Passport, ID, ticket, boarding pass must అనమాట. ఇంటర్నేషనల్కి అయితే పాస్పోర్ట్ ఉండాలి. అదేవిధంగా మన ఇండియాలో అయితే ఓన్లీ ఐడి కార్డు ఉంటే సరిపోతుంది. తర్వాత online check in first seat confirm చేసి మనం కంగారు పడకుండా ఫ్రీగా ఉంచాలి. తర్వాత చెక్ బ్యాగేజ్ లిమిట్స్, ఒక సీట్కి ఇంత వెయిట్ అని రూల్స్ అనేవి ఉంటాయి. సో సైజ్ అనేది తప్పకుండా తెలుసుకొని అవి మనం పాటించాలి. తర్వాత క్యాబిన్ బ్యాగ్ ఎసెన్షియల్స్ ఓన్లీ, అంటే మనం వెళ్ళేటప్పుడు ఫోను, చార్జర్, డాక్యుమెంట్స్, మెడిసిన్స్ మాత్రమే మన బ్యాగ్లో ఉండాలి. తర్వాత hygiene is important. Mask, sanitizers or hand wipes లాంటివి జాగ్రత్తగా పట్టుకోవాలి. తర్వాత వచ్చేసి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి ఫ్లైట్ జర్నీ చేసేటప్పుడు. కత్తులు, బ్లేడ్లు ఇలాంటివి మనం పట్టుకోకూడదు. ఎప్పుడైనా సరే మనం ఫ్లైట్ జర్నీ చేసేటప్పుడు డొమెస్టిక్ అంటే మన ఇండియాలోనే వెళ్తే కనుక 2 అవర్స్ ముందు ఉండాలి. అదేవిధంగా ఇంటర్నేషనల్ ట్రావెల్ అయితే 3 అవర్స్ ముందు ఎయిర్పోర్ట్కి చేరుకోవాలి. తర్వాత check in counter, boarding pass అన్నది కన్ఫర్మ్ చేసుకోవాలి. బ్యాగ్ డ్రాప్ కంప్లీట్ చేయాలి. తర్వాత సెక్యూరిటీ చెక్, ల్యాప్టాప్స్ ఇలాంటివన్నీ సపరేట్గా పెట్టుకోవాలి. లిక్విడ్స్ ఏమైనా ఉంటే స్మాల్ ప్యాక్లో ఉంచాలి, పెద్ద పెద్ద ప్యాకెట్స్ ఉండకూడదు. తర్వాత ఇమిగ్రేషన్, మనం ఇంటర్నేషనల్ ట్రావెల్ చేసేటప్పుడు పాస్పోర్ట్ స్టాంప్ అన్నది కంపల్సరీ ఉండాలి. ఇది ఓన్లీ ఇంటర్నేషనల్కే ఇమిగ్రేషన్ అన్నది ఉంటుంది. తర్వాత మనం ఫైండ్ your gate అంటే ABC అలా గేట్స్ అనేది మనం ఎంటర్ అవ్వడానికి ఉంటుంది ఫ్లైట్ ఎక్కేటప్పుడు. అది తప్పనిసరిగా స్క్రీన్లో లేదా అనౌన్స్మెంట్ స్క్రీన్లో చూడాలి. తర్వాత boarding time, boarding pass and ID చేతిలో ఉండాలి. మనం వెళ్ళే ముందు ఇవన్నీ చూసేసి పంపిస్తారు. తర్వాత లగేజ్ అన్నది మనకి పెట్టుకోవాలి, సీట్ కింద పెట్టాలి, లేదంటే పైన బాక్స్లా ఉంటుంది అక్కడ పెట్టుకోవచ్చు. తర్వాత క్రూ ఇన్స్ట్రక్షన్స్, మనకి ఏమైనా డౌట్స్ ఉంటే సీట్ బెల్ట్స్ అలాంటివి పెట్టుకోవడం కనుక రాకపోతే కనుక వాళ్ళ హెల్ప్ మనం తీసుకోవచ్చు, ఇబ్బంది పడకుండా, టెన్షన్ పడకుండా ఫ్రీగా ఉండాలి. వాటర్ కూడా తాగడానికి ఇస్తారు, వాటర్ తాగొచ్చు, లెగ్స్ ఫ్రీగా పెట్టుకోవచ్చు. బిఫోర్ ల్యాండింగ్ మన లగేజెస్ ఏమైనా ఉంటే మన బ్యాగ్స్ ఇవన్నీ జాగ్రత్తగా మన దగ్గరలో పెట్టుకోవాలి.
అన్నీ అయిన తర్వాత ఇమిగ్రేషన్ ప్లస్ కస్టమ్స్ కంప్లీట్ చేసుకొని మనం వెళ్ళిపోవచ్చు.